ఈ మాటలు Joseph వారిని ధైర్యపరుస్తూ మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని యందు విశ్వాసముంచి దేవుని మీద నమ్మకంతో ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తి శత్రువులకు కూడా మేలు చేసే స్థాయిలో ఉంటాడు కానీ ఏమాత్రం కీడు చేయడు. కనుక దేవుని బిడ్డలంగా మనమందరము ఈరోజు నేర్చుకోవాల్సింది ఏంటనంటే, Joseph చూసి శత్రువులను కూడా ప్రేమించడం నేర్చుకోవాలి. ఇక్కడ అన్నదమ్ములు శత్రువులుగా భావించారు కానీ అన్నదమ్ములను ఎప్పుడు కూడా Joseph శత్రువులుగా భావించలేదు. కనుక అలాంటి గుణాన్ని కలిగిన వారిని దేవుడు ఆశీర్వదించుతాడు అనటానికి ఇది ఒక చక్కని ఉదాహరణగా కనిపిస్తుంది. అలా క్రైస్తవ సమాజం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అలా ఉండుటకు ఈ వాక్యం వినుచున్న మనందరికీ తన కృపను అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.